లక్షెట్టిపేట ఘనంగా దసరా సంబరాలు. లక్షెట్టిపేట పట్టణంలో దసరా పండగ ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా జగన్నాథ ఆలయం నుండి లక్షెట్టిపేట మున్సిపాలిటీ కార్యాలయం వరకు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో దేవతామూర్తుల విగ్రహాలతో చేరుకున్నారు. అనంతరం మున్సిపాలిటీ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ విజయ్ కుమార్, తహసీల్దార్ దిలీప్ కుమార్లు జమ్మికత్తికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజ అనంతరం బ్యాండ్ మేళాలతో జమ్మి చెట్టు వరకు ఊరేగింపు నిర్వహించి జమ్మి చెట్టు వద్ద లక్షెట్టిపేట పట్టణ పురోహితులు కొత్తపల్లి భరద్వాజ శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించి షమి పూజ చేశారు. అనంతరం అక్కడికి చేరుకున్న పట్టణ ప్రజలు ఒకరినొకరు దసరా పండగ శుభాకాంక్షలు తెలుపుకొని అలై బలై చేసుకున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా లక్షెట్టిపేట సిఐ రమణమూర్తి ఆధ్వర్యంలో ఎస్ఐ గోపతి సురేష్ గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ దసరా సంబరాల కార్యక్రమంలో తహసీల్దార్ Dilip Kumar, Luxettipet municipal commissioner Vijay Kumar, manager Rajasekhar, మాజీ మున్సిపల్ చైర్మన్ నలమాసు కాంతయ్య, మాజీ వైస్ చైర్మన్ పోడేటి శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎంపీపీ కొత్త వెంకటేశ్వర్లు, మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు చింత అశోక్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్, మాజీ కోఆప్షన్ సభ్యులు నూనె ప్రవీణ్, వెంకటస్వామి గౌడ్, మాజీ కౌన్సిలర్లు మెట్టురాజు కళ్యాణి, సాయిని సుధాకర్, మాజీ కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది, పుర ప్రముఖులు, వ్యాపారస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆ, దీపం ముట్టించి అయినాక బొట్టు పెట్టినాక పండుగ మున్సిపాలిటీ అయ్యగారు బొట్టు వేరే వాళ్ళకి ఇస్తే మీరు ఆయన పూజ
శ్రావస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిస్సేదు సాదానం నశుసీద గణపతే గణేశ త్వామా హరివిప్రాతమం కవీనాం న హృదయ త్వత్క్రియతే కించనారే మహామర్కన్మాగవం చిత్రమర్.
సిఐ గారికి,
సిఐ గారికి అక్షంతలు అంత.
అన్నగా చేతులు పెట్టకుర్రే అన్న, మీరు కొద్దిగా వెనక జరగరా?
తహసీల్దార్ గారు, ఏసీ కమిషనర్ గారికి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న. సార్, అన్నకి ఇచ్చే అన్న, చేయి చేయి. చెయ్యరా.
మహేంద్ర అన్న తప్పలేదు.
పట్టణ ప్రజా ప్రజాప్రతినిధులకు, పాత్రికేయ మిత్రులకు, అయ్యగారులకు, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు విజయదశమి సందర్భంగా అందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మనము విజయదశమి కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతూ ఉన్నది. దీనికి పట్టణ ప్రజలు, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించి విజయదశమిని విజయోత్సవంగా తీర్చిదిద్దుతారని ఆశిస్తూ ఈ చిన్న అవకాశం ఇచ్చిన మీకు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు. పేట పట్టణం లోపల ఎక్కడ లేని విధంగా మరి మంచి ఆనవాయితీగా సాయంత్రం పూట మరి మనం ఆయుధ పూజ చేసుకున్నటువంటి ఆయుధంతో జంబి పూజ చేసుకోవడం జరుగుతుంది. ఇటు ఈ కార్యక్రమంలో మరి లక్షపేట ప్రజలందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. ఇక్కడ మరి అన్ని కులాల వారు, మతాల వారు కూడా అన్నదమ్ముల యొక్క సౌభ్రాతృత్వంతో మరి ఈ యొక్క పండుగను జరుపుకుంటారు. అది చాలా సంతోషకరం. మరి ఆ భగవంతుని దయ వల్ల లక్షపేట మండల పట్టణ ప్రజలందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.
ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఏదైతే జమ్మి అనేది ఆనవాయితీగా మన మున్సిపల్ ఆఫీసు నుంచి మరి అక్కడ జమ్మి చెట్టు ఇటుకాల చెరువు దగ్గరికి పోవడం, ప్రజలందరూ కలిసి ఒక ఐకమత్యంగా కులమతాలు లేకుండా మరి ఏదైతే ఆనవాయితీగా ఇప్పుడు ఐదు సంవత్సరాలు కూడా మున్సిపల్ అయ్యి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఏదైనా కానీ అందరం కలిసిపోవడం, భగవంతునికి ఏదైతే జమ్మికాడ పోయి మన అందరం దర్శనమిచ్చి పూజ చేసి మళ్ళీ అందరం ఎక్కడెక్కడ డిస్పోజల్.
అందరూ మాట్లాడారు.
ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అందరికీ ప్రజలందరికీ ఆరోగ్యంగా ఉండాలని, ఆర్థికంగా ఉండాలని ఆ భగవంతుడు ప్రార్థించుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి, అదేవిధంగా సిఐ సిఐ గారు, ఎస్ఐ గారు, కమిషనర్ గారు, మరి పార్టీ అందరికీ పేరు పేరు నమస్కారం పెట్టుకుంటూ సెలవు తీసుకుంటాను.
లక్షపేట పట్టణ ప్రజలకు కానీ, అధికారులు కానీ, రాజకీయ నాయకులకు కానీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
ఆఫీస్లో లక్షపేటకు సంబంధించిన జంబీ ఉత్సవానికి సంబంధించి ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ సందర్భంగా లక్సెట్టిపేట పోలీస్ తరఫున అందరు అందరి తరఫున లక్సెట్టిపేట ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు.
విజయదశమి శుభాకాంక్షలు. మన లక్షపేట మండల్ మన పార్టీ మన కుల మతాలకు అతీతంగా మరి ఒక క్రమశిక్షణ, ఒక డిసిప్లిన్గా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాను. లక్షపేట మన ప్రజలందరూ కూడా సహకరించి మరి ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం చేయాలని నేను కోరుతా ఉన్నాను. మన కమిషనర్ గారికి మరియు స్థానిక సిఐ గారికి, ఎస్ఐ గారికి మరియు మాజీ చైర్మన్ కాంతయ్య గారికి మరియు వివిధ పార్టీల నాయకులందరికీ కూడా నేను దసరా శుభాకాంక్షలు చెప్తున్నాను. జై హింద్.
మండల ప్రజలందరికీ, రైతులకు, సోదరులకు, వ్యాపారస్తులకు అందరికీ దసరా శుభాకాంక్షలు. తెలంగాణ లెక్కలేని విధంగా మన లక్షపేట సంస్కృతి మొదటి నుంచి కూడా తహసీల్ ఆఫీస్ నుంచి పోతుండే, మున్సిపల్ నుంచి అయింది, ఇక్కడ నుంచి జంబి దగ్గరికి వెళ్ళి అక్కడ జంబి స్టార్ట్ చేసి ఈ గొప్పతనం ఒక లక్షపేటకే చెందింది. ఈ లక్షపేట చెందుతుంది. దీన్ని మనకు మనం విజయవంతం చేసుకుంటున్నాం. కుల మతాలకు అందరు లేకుండా అందరం కలిసి కట్టుగా చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సంవత్సరాల నుంచి లక్ష్మీ పట్టణంలో సనాతనంగా వస్తున్న సనాతన ధర్మం, ఆచారం, ఆనవాయితీ. పట్టణం ఏర్పడినప్పటి నుంచి శమీ పూజ లక్ష్మీ ప్రజలందరూ సమిష్టిగా అధికార అనధికార, చిన్న పెద్ద, పేద ధనిక భేదం లేకుండా అందరూ కలిసి జరుపుకునేటువంటి దసరా ఉత్సవాలు, విజయదశమి వేడుక, శమీ పూజ మా పట్టణంలో జరుగుతుంది. ఇలాగే కొనసాగాలి. ఎవరైతే అధికారంలో ఉంటారో, అది పదవీ కాలంలో ఉంటారో వాళ్ళకు వాళ్ళతో ఆయుధ పూజ చేయించి చేయించడం ఆనవాయితీ. పట్టణ పుర ప్రముఖులకు, అధికారులకు అందరికీ కూడా, అనధికారులకు అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు.